అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక మంచి కథ, చిన్న కథ. అక్క, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చేసే పని ఆపొచ్చి ఇలా కూర్చో అని చిన్న కోడలు పెద్ద కోడలితో అంది. ఏమైంది అలా దిగులుగా ఉన్నావు, విషయం ఏమిటి అని అడిగింది పెద్ద కోడలు. ఏమీ లేదు, గుండె జబ్బుతో అత్తయ్య చనిపోయి ఐదు సంవత్సరాలు అయింది కదా. మామయ్యను అత్తగారే చూసుకునేవారు. ఇప్పుడు మనమే అన్నీ చేస్తున్నాం కదా. మనకు పిల్లలు సంసారం ఉన్నాయి మనకు కూడా. మామగారిని ఎన్ని రోజులు చూడగలం? అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను అంది చిన్న కోడలు. ఏంటది అని అడిగింది పెద్ద కోడలు. మనమిద్దరం మన భర్తలను ఎలాగైనా ఒప్పించి మామగారిని ఆశ్రమంలో చేర్పిద్దాం. అక్కడైతే మామగారికి అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఈ వయసులో ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రెండు ఇళ్లల్లో చెరొక ఇంట్లో మనం మన పిల్లలతో హాయిగా ఉండొచ్చు అంది చిన్న కోడలు. దీనికి మన భర్తలు ఒప్పుకుంటారటావా? నాకైతే నమ్మకం లేదు అంది పెద్ద కోడలు. మనం ఏదో ఒకటి చేసి ఒప్పించాలి, ప్రయత్నిద్దాం అంది చిన్న కోడలు. ఇద్దరు విషయాన్ని తమ భర్తలతో చెప్పారు. వారు తండ్రిని ఆశ్రమంలో చేర్చడానికి ఒప్పుకోలేదు. తల్లి లేకపోయినా తండ్రిని తమ వద్దే ఉంచుకుని చూసుకోవాలని వారి ఉద్దేశం. కానీ రోజు భార్యల నస భరించలేక ఇద్దరు కొడుకులు తండ్రితో ఇలా చెప్పారు. నాన్న, ఈ పిల్లల గొడవతో మీకు సమయానికి ఏమీ అందించలేకపోతున్నాం. మీకు కూడా వయసు అయిపోయింది. అమ్మున్నప్పుడు అన్ని దగ్గరుండి చూసుకునేది. దగ్గరలోనే ఒక మంచి ఆశ్రమం ఉంది. మిమ్మల్ని అక్కడ చేరుద్దామని అనుకుంటున్నాం. మీరేమంటారు? నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఎన్ని రోజులని మీరు నన్ను చూసుకుంటారు? మంచి విషయం చెప్పారు. పెట్టే బేడా సర్దుకుని బయలుదేరండి ఇద్దరు అన్నాడు తండ్రి. షాక్ కొట్టినంత పనైంది కొడుకులకు నాన్న అలా అనేసరికి. అదేంటి నాన్న అలా అనేశారు? మేము వెళ్ళటం ఏంటి? బయట బాడుగలు పెట్టి మేము వేరు కాపురాలు ఎలా వెలగబెట్టాలి? ఆస్తిని మాకే కదా ఇవ్వాలి. ఆలోచించండి ఒకసారి. నిజమే, మీకే ఇవ్వాలి నా ఆస్తిని. కానీ మీ అమ్మ నేనెంతో ఇష్టంగా కట్టుకున్న ఇల్లు ఇద్దరం కలిసి ఈ ఇల్లు. ఆమె బ్రతికున్నన్నాళ్ళు చాలా సంతోషంగా ఉన్నాం. ఆమెను తలుచుకుంటూ నేను ఆ ఇంట్లోనే కన్ను ముయ్యాలి. నా తదనంతరం ఈ ఇల్లు మీదే. పైన ఇంటి బాడుగతో నాకొచ్చే పెన్షన్తో ఎలాగో బతికేస్తాను. బయలుదేరండి త్వరగా అన్నాడు తండ్రి. అదేంటి మామగారు, ఊర్లో జనాలు ఏమనుకుంటారు? బయటికి వెళ్ళి అరాకొర జీతాలతో ఎలా బ్రతకాలో ఆలోచించండి అన్నారు కోడళ్ళు.
ఊరిలో జనాలు ఎప్పుడూ మనకు వ్యతిరేకంగానే మాట్లాడుకుంటారు. ఇది నా ఇల్లు, నా భార్య నాతో ప్రేమగా జీవించిన ఇల్లు. నేను పోయేదాకా ఇది నా సొంతం. నా గురించి ఆలోచించని మీరు జనాల గురించి ఆలోచిస్తున్నారు. నవ్వాలో ఏడవాలో తెలియటం లేదు. ఈ ఆలోచన మీదేనని నాకు తెలుసు. మరో దారి లేదు. మీరు ఇక్కడి నుంచి వేరే కాపురానికి వెళ్ళటమే మంచిది. బయలుదేరండి అంటూ తండ్రి చెప్పులు వేసుకుని గుడికి బయలుదేరి వెళ్ళిపోయారు. షాక్తో తల దిమ్మెక్కింది ఆ కొడుకులకి కోడళ్ళకి. తల్లిదండ్రులను భారంగా అనుకోవద్దు. వారు మిమ్మల్ని బాధ పెట్టకుండా ఆశ్రమాలకు వెళ్ళిపోతున్నారు. వారు అలా తిరగబడితే తప్ప గౌరవంగా బ్రతకలేరు. ఏమీ లేని వారి పరిస్థితి సరే, ఆధారం ఉన్న తల్లిదండ్రులను, ఆస్తిపాస్తి ఉన్న తల్లిదండ్రులు కూడా అనాథ శరణాల్లో శరణాలయాల్లో ఉంటున్నారు. వారు తప్పక తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది. తల్లిదండ్రుల్ని బిడ్డల్లా కాపాడండి. చివరి దశలో వారిని చిత్రవద చేయకండి. వారికంటే మించిన దేవుళ్ళు లేరని తెలుసుకోండి. ఈ కథని మనకు అందించినది గోపిరెడ్డి జగదీశ్వరరావు గారు, అలాగే పురుషోత్తమరెడ్డి గారు ఇద్దరు కలిసి మనకు అందించారు. Thank you అండి. Thank you.